హాయ్ అండి, welcome to మన ఛానల్. ఇది శనగపిండి అట్టండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలుగా కత్తిరించుకోవాలండి. ఇలాగా కత్తిరించుకున్న తర్వాత ఒక వంద గ్రాముల శనగపిండి తీసుకుని, అలాగే ఒక చిన్న బాణీలోకి ఒక చిన్న గ్లాస్ నీళ్ళు తీసుకుని ఈ శనగపిండిని అందులో వేసేద్దాం వేసేయాలండి. నీళ్ళు వేసి నీటిలోకి వేసేసిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా కత్తిరించుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక చెంచా కారం అండి. క్రిస్పీగా ఉంటుందండి, బాగుంటుంది. సాల్ట్ వేసుకున్నామండి. అలాగే కొద్దిగా కారం అండి, ఒక చెంచా అయితే సరిపోద్ది వంద గ్రాముల్లోకి. ఇది నాలుగు అట్లు అవుతుందండి మ్యాక్సిమము. కొంచెం జోరుగా ఉంటుందండి, జోరుగా ఉంటే అట్టు బాగా వస్తుంది. ఇది పొద్దున్నే స్నాక్స్ కింద వాడుకోవచ్చు, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఇది ఆమ్లెట్ అట్లా ఉంటుంది. ఇలా పలసగా కాకుండా జోరుగా కొంచెం ఉండాలండి, చిక్కగానే. ఇప్పుడు మనం పొయ్యి మీద పెనాన్ని ఉంచుకుని ఒక కొద్దిగా నూనె వేసి, ఇప్పుడు మనం కనుక్కున్న కలుపుకున్న శనగపిండి ఉంది కదండి, అది కొద్దిగా వేసుకుని ఒక అట్టులా చేసుకోవాలి. ఇలా అట్టు కింద వేసుకోవాలండి. ఇది గమ్మున తిరగదండి, కాబట్టి మనం గుడ్డతో తీసుకుని ఇలా చుట్టూరు తిప్పుకోవాలి. పొయ్యిని మీడియం సైజులో ఉంచుకోవాలండి, గ్యాస్ పొయ్యి మంట. ఇలా పెనాన్ని కదుపుకుని అట్టు కింద చేసుకోవాలి. అట్టు కింద చేసుకున్న తర్వాత మనం అట్ల పెనంతో కొద్దిగా నూనె తీసుకుని ఇలా అట్టు మీద చుట్టూరు వేయాలండి. కొద్దిగా వేయాలండి, బాగా ఎక్కువ వేయకూడదు. ఇలా సమానం చేసుకోవాలండి అట్ల పెనంతో. ఇది వేగిన తర్వాత ఇలా కొద్దిగా కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి చుట్టూరుని. ఇలా తిప్పుకున్నప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. ఒక ఐదు నిమిషాలు తిప్పుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కింద ఏగిపోయిందండి. ఇప్పుడు అట్టు తిప్పేసుకోవచ్చు.
మరలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నూనె వేసుకోవాలండి అట్ల పెనంతో చుట్టూని. బాగా మాడిపోకూడదండి, దోరగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక పిల్లలకి ఇది ఈజీగా పెట్టచ్చండి, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇదిగోండి మనం ఒక ఆల్రెడీ ఒకటి అటు తీసాం, ఇదిగోండి రెండో అటు కూడా ఆల్రెడీ తీసేస్తున్నాం. చాలా క్రిస్పీగా వస్తుందండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి ఇది. చాలా చాలా బాగుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.